హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో రవ్వ బెల్లంతో ఒక మంచి sweet recipe చేసి చూపిస్తానండి. మనకేదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు వీటిని ఇలా చాలా త్వరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే పది బాదం పప్పులను తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు వీటి ప్లేస్లో జీడిపప్పునైనా చాప్ చేసి వేసుకోవచ్చు. లేదంటే పావు కప్పు పెసరపప్పును పది నిమిషాల పాటు నానబెట్టి వాటినైనా ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఇలా బాదం పప్పు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండున్నర కప్పులు నీళ్ళను వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం బొంబాయి రవ్వను ఒక కప్పును తీసుకుంటున్నాం కదా, దానికి కరెక్ట్గా రెండున్నర కప్పులు అయితే సరిపోతుంది.
ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అటు ఎక్కువ కాదు, ఇటు తక్కువ కాదు, కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలి అనిపిస్తే పావు కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా వన్ టేబుల్ స్పూను ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ఎండు కొబ్బరి తురుము ప్లేస్లో మీకు పచ్చి కొబ్బరి తురుము ఉన్న దాన్నైనా వేసుకోవచ్చు. ఇలా మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇలా ఒక కప్పు రవ్వను తీసుకొని మొత్తం ఒక్కసారిగా వేయకుండా ఇలా ఒక చేతితో వేసుకుంటూ మరొక పక్క గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా రవ్వ బాగా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, రవ్వ అనేది మనకు స్మాల్ బాల్ కన్సిస్టెన్సీలో రావాలి. రవ్వ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని పక్కకు పెట్టేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. దీన్ని ఇప్పుడు చపాతీ డౌలా కలుపుకోవాలి. మనకి ఇలా రవ్వ కలుపుకునేటప్పుడు కొంచెం స్టిక్కీగా అనిపిస్తే ఇలా టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి ప్లేస్లో మీరు మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండినైనా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా చపాతీ డౌలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా సర్ఫేస్ ఫ్లాట్గా ఉన్న దానిపైన కానీ లేదంటే ఒక చపాతీ పీట పైన కానీ నెయ్యిని అప్లై చేసుకొని ఇలా రోలర్ కూడా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చపాతీ డౌని ఈ ఫ్లోర్ పైన పెట్టుకొని ముందుగా ఇలా చేతితో కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా రోలర్తో రోల్ చేసుకోవాలి. అలా అని మరీ పలుచగా రోల్ చేయకూడదు. దీన్ని కొంచెం మందంగానే మనం ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇలా ఈ మాత్రం మందం ఉంటే మనకి సరిపోతుంది. ఇలా కొంచెం షార్ప్గా ఉన్న గ్లాసుని తీసుకొని లేదంటే మీ దగ్గర ఏదైనా కట్టర్ అవైలబుల్గా ఉంటే ఇలా రౌండ్గా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. లేదంటే మీరు నైఫ్తో అయినా మీకు ఇష్టమైన షేప్స్లో కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా మిగిలిన డౌని మళ్ళీ ఇలా చపాతీ డౌలా చేసుకొని రోలర్తో రోల్ చేసుకుంటూ ఇలా గ్లాస్తో కట్ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నిటిని మనం కట్ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టేసి దీనిలోకి ఇలా కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. వీటిని మనం డీప్ ఫ్రై చేయట్లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాం. అందుకని ఇలా ఆయిల్ కొంచెం వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఆయిల్లోకి స్లోగా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్లో మొత్తం ఒక్కసారిగా వేయకుండా ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని వీటిని వెంటనే టర్న్ చేయకుండా వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత వీటిని సెకండ్ సైడ్కి కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా టర్న్ చేసుకునేటప్పుడు కొంచెం మనం బెల్లం వేసాం కదండి, అది మెల్ట్ అవటం వల్ల ఇలా కొంచెం సాఫ్ట్గా అనిపిస్తూ ఉంటాయి. ఇలా టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఆయిల్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని ఇలా నెక్స్ట్ బ్యాచ్ కింద ఆయిల్కి సరిపడా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని వెంటనే కదిలించకుండా ఇలా వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఆయిల్ నుంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా Rava Sweet అనేది రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు మనకి ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ లేదంటే స్నాక్స్ బాక్స్లో అయినా చేసి పెట్టవచ్చు. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మధ్య మధ్యలో బాదం పప్పు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలైతే ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. వీటిని ఇలా చేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.